హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వంగీబాత్ రెసిపీ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చేసి చాలా రోజులైంది, చిన్న క్లిప్ కూడా మిస్ అయింది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ మిస్ అయిన క్లిప్ ఏంటి అనేది వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలు వేసి దోరగా వేయించుకోవాలి. మళ్ళీ సపరేట్గా కారం వేయమండి ఇందులోకి, సరిపోయే విధంగా వేసుకోండి. నేనైతే దాదాపు పదిహేను మిరపకాయల దాకా వేసుకున్నాను. ఇవి దోరగా వేగిన తర్వాత ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అర టేబుల్ స్పూన్ మినపప్పు, అర టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వీటిని కూడా దోరగా వేపుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత నువ్వులు వేసి వేపుకోండి. ఇవి కూడా ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి, వెంటనే వేగిపోతాయి. వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసి వేపుకోవాలి. ఈ పౌడరు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసి వేపుకోండి, వెంటనే ఆ వేడికి వేగిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఇక్కడే క్లిప్ మిస్ అయిందండి. నేను ఈ ఆయిల్లో పోపు గింజలు అలాగే అల్లం వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. ఒక చిన్న మీడియం సైజు ఉల్లి ఉల్లిగడ్డ తీసుకోండి, సరిపోతుంది. ఈ ఉల్లిగడ్డ ముక్కలతో పాటుగానే పది పదిహేను జీడిపప్పు పలుకులు కూడా వేసి వేపుకోవాలి. ఇవి దోరగా వేగనివ్వండి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసి కలుపుకోండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక్క వంకాయని నాలుగు ముక్కలుగా చేసి వేసుకున్నానండి నేను. ఈ వంకాయ ముక్కలు వేసి కలిపిన తర్వాత మూత పెట్టి దాదాపుగా ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇప్పుడు ఈ చల్లారిన మసాలాలని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటితో పాటుగానే వేపించిన మెంతి పౌడర్, రుచికి సరిపడా ఉప్పు దాదాపుగా ఒక టీ స్పూన్ దాకా వేసాను. మెత్తగా పొడి చేసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అవ్వాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఈ పొడిని వేసి కలుపుకోవాలి. నేను ఇలా ప్రిపేర్ చేసిన ఈ పొడిని అంతా కూడా వేసానండి. మంచిగా కలిసే విధంగా కలిపిన తర్వాత ఉప్పు చెక్ చేసుకొని పడితే ఇంకొంచెం వేసుకోండి. నేను ఇంకా ఒక టీ స్పూన్ దాకా వేసుకున్నాను. ఈ ఉప్పు వేసి కలిపిన తర్వాత రెండు నిమిషాల పాటు మగ్గించండి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చింతపండు గుజ్జు పోస్తున్నాను. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని నానబెట్టి గుజ్జుగా చేసి వేసుకోవాలి. ఇక్కడ అర టీ స్పూన్ దాకా బెల్లం వేసుకున్నాను నేను. ఆ తర్వాత కలుపుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు మాడకుండా.
ఇక్కడ చూస్తున్నారు కదా, చింతపండు గుజ్జు ఎంత చక్కగా అబ్జర్వ్ చేసుకుందో, ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఉడికించుకున్న అన్నం వేసి కలుపుకోవాలి. ఈ అన్నం అనేది నేను కొలతలో తీసుకోలేదండి, అందాజ వేస్తున్నాను. ఈ ప్రిపేర్ చేసుకున్న కర్రీకి ఎంత పడుతుందో చూసుకుంటూ వేసుకున్నాను అనమాట. రైస్ అనేది కర్రీలో మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఆ తర్వాత చివరగా కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసి కలిపిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా వంగీబాత్ రెడీ అయింది. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. ఇందులో నేను గార్నిషింగ్ కోసం నిమ్మకాయ పెట్టాను, కానీ నిమ్మకాయ పిండుకోకుండా తింటేనే టేస్ట్ అనేది చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. And thank you very much.